ఈరోజు 14th August రోజున ఈ హర్ ఘర్ తిరంగా మన ప్రైమ్ మినిస్టర్ గారు ఇచ్చిన ఆదేశం మేరకు రాష్ట్ర అధ్యక్షులు రామచంద్రరావు గారు నేతృత్వంలో ఈరోజు ఈ అన్ని కళాశాలలు అందరూ మన BJP కార్యకర్తలు అందరితోని ఈ పెద్ద ర్యాలీ తీసుకురావడం జరిగింది. ఈ ఇయర్ ఇండిపెండెన్స్ స్పెషల్ గా మనం ఆపరేషన్ సింధూర్ ఏ విధంగా సక్సెస్ చేశాము కదా, మనం 79th independence day celebrate చేసుకుంటున్నాము. మనం ప్రపంచంలోనే నెంబర్ 1 గా ఎదగబోతున్నాము. ఈ కంట్రీ కూడా మన వైపు చూస్తా ఉంది. మనకు అడ్డంకులు కలిగించేందుకు ప్రతి ఒక్కరు ప్రయత్నం చేస్తా ఉన్నారు. మనం వికసిత్ భారత్ 2047లో మనం వరల్డ్ నంబర్ కాబోతున్నాము. ప్రైమ్ మినిస్టర్ గారి ఆదేశం మేరకు ఆయన ఇచ్చిన ప్లాన్ ప్రకారం మన అందరం కలిసికట్టుగా పనిచేస్తే ఇండియాలో ఇప్పుడు మనం మెజార్టీ రాష్ట్రాల్లో భారతీయ జనతా పార్టీ ఉంది కాబట్టి మన telanganaలో కూడా భారతీయ జనతా పార్టీని పవర్లో తీసుకురావడానికి లక్ష్యంతో మనం అందరము కలిసికట్టుగా పనిచేస్తే మనం గెలుస్తాము. ఈ ఇండిపెండెన్స్ డేను స్పెషల్ గా చేసుకుంటూ మన దేశం ఇండిపెండెన్స్ ఏ విధంగా వచ్చింది, మనం ఆ ప్రత్యేకతను నిలబెట్టుకోవాలని కోరుతూ.